మర్యాదగా లొంగిపో.
ఎవడ్రా నువ్వు? దారి తెలుసుకోలే వచ్చావా లేక దారి తప్పి వచ్చావా? దేశ సరిహద్దులో లేకుండా పోతావు.
నీలాంటి టాటాకు సభలో బెదిరిపోయేవాడు కాదురా ఈ డీసీపీ కళ్యాణ్. నీలాంటి గుండాల గుండెలు చేసి వెచ్చని రక్తంతో భూమాతకి పునీతం చేస్తాను.
ఏయ్ కళ్యాణ్,
రే బండా,
నీకు నీకు
ఎన్కౌంటర్ చేసే-
రే ఈ గణేష్ గురించి నీకు తెలవదు, తెలవక నువ్వు అలా మాట్లాడుతున్నావు. ఈ గణేష్ తలుచుకుంటే ఇరవై నాలుగు గంటల్లో శ్రీకాకుళం ట్రాన్స్ఫర్ అవుతావు.
రే గణేష్, ఇక్కడే ఉంటా, ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీలో ఉంటా. నువ్వు వస్తావంటే కబురు పెట్టు. ఒక గంటకైనా, వారానికైనా, ఒక గంటకైనా నువ్వు వస్తావని కబురు పెట్టు. మీలో వంద మందిని వచ్చినా, ఒంటరిగా వచ్చినా, మీలో ఒక్కడు మిగిలిన నా ఒంటి మీద యూనిఫామ్ తీసి మీ కాళ్ళ దగ్గర పెడతా.
శబాష్ డీసీపీ, నీలాంటి వాళ్ళే నాకు కావాలి. ఎందుకో తెలుసా? నీ సావును చూసి ఏ పోలీసోడైనా నా కళ్ళు నాకు ఎదురు పడకూడదు.
కాపు సారా కాసుకునే నీకు నాతో ఛాలెంజా? రే బండా, బడా బడా రౌడీ నా కొడుకుల్ని ఏరి పారేసిన చేతులు రాయి.
అస్సలు నీకు ఎంత కావాలో చెప్పు. నీ డిపార్ట్మెంటు ముప్పై వేల రూపాయలు ఇస్తే నేను నెలకి లక్ష రూపాయలు ఇస్తున్నాను. నీకు ఎంత కావాలో చెప్పు. లక్ష, రెండు లక్షల, ఇరవై లక్షల.
రే డబ్బు ఆశ చూపిస్తే నీ పక్కన పడుకునే ఏ పచారులు లేని అవసరమేమో కానీ ఈ డీసీపీ కళ్యాణ్ని కొనలేవురా. ఏ ఏం చేయలేవురా నువ్వు.
ఏంట్రా నీ మూరకత్వం,
అది నా ఒంట్లో ఉందిరా,
ఏంట్రా నీ అహంకారం?
అది నా వంశంలో ఉందిరా,
నేను నన్ను బెదిరించే దమ్ము ఎవడికి లేదు.
అది మా తండ్రి పంచిచ్చిన బెడ్లో ఉందిరా.
చూస్తా నీ దమ్ము ఎంతవరకు అది చూస్తా.
చూడు, ఒక వైపే చూడు, రెండు వైపు చూడాలంటే మాడి మసి అయిపోతావు.
ఏ
అందరి గుండె డెబ్బై సార్లు కొట్టుకుంటుంది, నా గుండె వంద సార్లు కొట్టుకోవాలని చూడకు. నాకు ఏకం ఎక్కువ, నా తుపాకీ పవర్ ఎక్కువ. ఎన్కౌంటరే
చూస్తా, అది చూస్తా,
చూడు. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నా ఎన్కౌంటర్ లిస్ట్ చూడు, నా అర్థం ఏమిటో తెలుస్తుంది. ఇకనైనా నీ ఆగడం చాలా ఆపుకో.
వస్తా, నీ సంగతి చూస్తా.
హాయ్ కళ్యాణ్.
ఆయక్ష.
కళ్యాణ్, ఎవరి కోసం?